బలవంతులు? ఇప్పుడు పర్సనాలిటీ పరంగా చూసినా, దేని పరంగా చూసినా గొల్యాతు స్ట్రాంగ్ మ్యాన్, బలవంతుడు. కానీ వాడికంటే దావీదు ఎలాగా దేవుని వాక్కు పొందుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దావీదు కూడా శరీర సంబంధంగా వెళ్ళాడు అనుకోండి, గొల్యాతు ఏం చేస్తాడు తెలుసా? ఒక్క చేతి ఇసిరేస్తాడు. దావీదు ఏ సామాగ్రిని తీసుకుని వెళ్ళలేదంట యుద్ధానికి. చూద్దాం, మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 50వ వచనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 17
దావీదు
50 చదువు.
దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
చాలు, హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏమనుంది, ఫిలిష్తీయుని కంటే దావీదు బలాఢ్యుడై, ఏమై బలాఢ్యుడు. ఎందుకంటే నువ్వు ఈ కన్నులతో చూసావనుకోండి, నువ్వు బలహీనుడు. ఆత్మ నేత్రాలతో చూసావనుకోండి, విశ్వాస నేత్రాలతో చూసావనుకోండి, వాడు బలహీనుడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే పాత నిబంధన అక్కడ భౌతికమైన యుద్ధాలు జరుగుతాయి. అది మనం ఆత్మను చూసినప్పుడు అది ఆత్మ సంబంధమైన యుద్ధం అది. కాబట్టి ఇప్పుడు అతని ఎదుట నిలబడ్డాడు దావీదు. దావీదు తక్కువే, కానీ దావీదు ఎలా దేంట్లో చూస్తున్నాడు? ఇప్పుడు దేవుడి నుంచి విన్న తర్వాత నువ్వు గుడ్డికి వెళ్ళిపోవచ్చు. హల్లెలూయా, నీకు విజయమే. కాబట్టి దావీదు దేవుడి నుంచి విన్నాడు కాబట్టి వెళ్ళాడు. అంతేగాని ఏ దేవుడు ఉన్నాడని వెళ్ళిపోకూడదు మళ్ళీ. హల్లెలూయా, నువ్వు వినాలా, దేవుడి దగ్గర కనిపెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా దావీదు ఏం చేశాడు? గొల్యాతుని జయించేశాడు. ఖడ్గము లేకయే, ఏమి లేక, ఆయుధము లేకుండానే, ఏవేవి ధరించుకోకుండానే, యుద్ధ వస్త్రాలు ధరించుకోకుండానే, చేతికి కత్తి పట్టుకోకుండానే, చిన్న రాయితోటి. హల్లెలూయా. ఎలాగా చంపేశాడు. ఒక్క రాయి తగిలింది, అన్నీ తగల్లా. హల్లెలూయా. ఒక్క రాయి ఆడ తగిలింది? నుదుట, అంతే, పడిపోయాడు.
హల్లెలూయా. ఎందుకంటే దావీదుకి ఎలా వచ్చింది ఆ ధైర్యము? నీకున్న కష్టాల్లో నీ ధైర్యము బలహీనమైపోతుంది. నువ్వు వెళ్తున్న మార్గంలో నీ కష్టాలు బలంగా ఉండొచ్చు, నీకున్న పరిస్థితులు బలంగా ఉండొచ్చు, నీ అప్పులు నువ్వు తీర్చలేనంత బలం కావచ్చు, నీ వ్యాధి స్ట్రాంగ్గా ఉండొచ్చు నీకంటే. కానీ నువ్వు దాన్ని ఎలా చూడాలంట? విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే వింటావో విశ్వాసము వచ్చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే విశ్వాసము నువ్వు కలిగి ఉన్నావో, అందుకే ఏమంటాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండలు కదులుతాయి అంటాడు. కొండలు ఎత్తి నువ్వు సముద్రంలో వేస్తావంట. హల్లెలూయా. విశ్వాసం ఎలా వస్తుంది? దేవుడి నుంచి నువ్వు ఒక ప్రత్యక్షత పొందుకుంటే. ఇప్పుడు దావీదు ఏం చేశాడు? ప్రత్యక్షతను పొందుకున్నాడు. హల్లెలూయా. దావీదు ఎక్కడికి వెళ్ళాలన్నా యుద్ధానికి ఏం చేస్తాడు? ముందు ప్రార్థన. ప్రభువా వెళ్ళేదా? వెళ్తే నాకు అప్పగిస్తావా? ఓకే అప్పగించేస్తాను, వెళ్ళిపో అనగానే దావీదు వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు మనం దేవుడి నుంచి దాన్ని నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుడి నుంచి అది నేర్చుకుంటామో వినడం అనేది, నీ కష్టాల్లో నువ్వు దేవుని విడిచిపెట్టకూడదు. నీ కష్టాలు నువ్వు దేవుడి నుంచి వినాల. కష్టాలు, బాధలు, శ్రమలు వీటన్నిటిలో దేవుడు బలంగా పనిచేస్తాడు, నీకు తెలియదు అది. హల్లెలూయా.
లేదు.
ఆ కష్టాలు నువ్వు దేవుని మీద ఆనుకుంటే ఆ కష్టం కంటే నువ్వు బలంగా అయిపోతావు. మనం ఏమో దేవుని మీద ఆనుకోం. నీకు తెలియదులయ్యా నా కష్టమా, నా బాధలు నీకు తెలియదు, అనుభవిస్తే తెలుసుద్ది అంటారు మీరు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పినా తీరవు, పంచుకున్నా పోవు. కానీ దేవుడు ఏం చేయగలడు వాటిని? దేవుడికి ఎంతసేపు నీ కోసం ప్రాణం పెట్టినోడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు తన సొంత కుమారుణ్ణి బలిగా అర్పించిన వాడు నీ కష్టము, నీ బాధ, నీ వేదన, నీ కన్నీటిని తొడవడము దేవునికి చిటికలో పని ఆయనకి. హల్లెలూయా, హల్లెలూయా. కాకపోతే ఆయన ఏం కోరుకుంటున్నాడు చూడండి. దేవుడు ఎలాగ చూస్తాడు ఒక సమస్యను, మనము కూడా దాన్ని అలాగే చూడాలి. హల్లెలూయా. ఎలాగా దేవుడి పరిస్థితిని ఎలా చూడగలడో మనం అలా చూడగలగాలి. అప్పుడు మనం ఏం చేయగలము? జయించగలము.